ప్రతేడు వానలు పడుతుంటాయి, ప్రతేడు వరదలు వెళ్తుంటాయి. కానీ అన్ని మాటల కంటే ఈ ఏడు ఇగింత ఎక్కువ కురిసినాయి వానలు. వరదలకు ఊర్లు మునిగినాయి, రైతన్నల కష్టం అంతా గంగపాలైంది, రోడ్లు తెగినాయి, పానాలు పోయినాయి. వానదేవుని దెబ్బకు సావు దప్పి కళ్ళు లొట్టపోయినట్టు అయ్యింది. ఇగిన్ని దిక్కులలోనైతే పబ్లిక్ కట్టుబట్టలతోని బజార్ల పడ్డరు. ఆ సొంటోళ్లకు సర్కారోళ్ళు సాయం చేస్తారట. గా ముచ్చటేందో అరుచుకుందాం పార్రి.
నూట డెబ్బై తొమ్మిది వార్డులు, సచివాలయాలు, వార్డులలో మునిగిన ఇండ్లు, ఇండ్లల్లో ఆగమైన సరుకులు, సౌదాలు. సర్కారోళ్ళు సాయం చేస్తామని ముందుగాల చెప్పింది పదకొండు వేలు, ఐదు సరిపోవని ఈగింత పెంచి ఇప్పుడు ఇస్తామనేది ఇరవై ఐదు వేలు. ఏపీలో పడ్డ వానలకు విజయవాడలో బుడమేరు వాగు కట్టదిగి గ్రామ వార్డు సచివాలయాలలో తిప్పలబడ్డ పబ్లిక్ ఇస్తామన్న వరద సాయం డబ్బులు ఇచ్చేందుకు తయారవుతున్నారు సర్కారోళ్ళు. పెద్ద పెద్ద బంగ్లాలలో కిరాయిలకున్నోళ్ళకు కూడా ఇస్తారట. నీళ్ల రువ్వడికి సరుకులు సౌదాలు ఎక్కువ ఆగమైనాయి అనుకున్నట్టున్నారు కావచ్చు. కింద అంతరాలలో ఉండేటోళ్లకు ఇరవై ఐదు వేలు అట, మీద అంతరాలలో ఉండేటోళ్లకు పదివేలు ఇస్తామంటున్నారు. దుకాణాలు కొట్టకపోయిన వాళ్లకు, పంట పొలాలు ఆగమైన వాళ్ళకు కూడా ఇరవై ఐదు వేలు ఇస్తారట. ఇండ్లు మొత్తం కూలిపోయిన వాళ్లకు మాత్రం కొత్త ఇండ్లు కట్టిస్తారట. ఇది మేమంటున్న మాట కాదుల్లో, రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా సార్ కుర్దుగా చెప్పిన మాట. ఒక విజయవాడలనే కాదు, రాష్ట్రంలో వరదలతోని ఆగమైన వాళ్ళందరికీ ఇంటికో పదివేలు ఇస్తారట. ఇస్తామంటే మళ్ళెప్పుడు ఇస్తారో అనుకునేరు. బుధారం నాడే ఎవరి వాళ్ళకు అకౌంట్లు వేస్తామంటున్నారు. ఇప్పటికే సర్కారులు ఎవరికి ఎంత నష్టమైంది, ఎవరికి ఎంత సాయం చేయాలనేటి దాని మీద అధికారులను పెట్టి సర్వేలు చేయించిలాట. గా సర్వేలలో వచ్చిన లెక్కలెంబడే ఎవరి వాళ్ళకు పంచుతామంటున్నారు. చెప్పింది చెప్పినట్టే సర్కారు అయితే వరద సాయం చేస్తామంటున్నారు. కానీ పాపం ఆగమైన పబ్లిక్ గా పదివేలకు ఏం వస్తది, ఏం పాడైతది? అంతా ఆగమాగం చందన చందనం అయింది. ఏం చేస్తారు మరి? అదృష్టం అడ్డం తిరిగితే అరటి పండు తిన్నా పన్ను ఇరుగుద్ది అన్నట్టు గీ వరదల సల్లగుండా ఏపీ పబ్లిక్ ను మాత్రం కోలుకోలేని దెబ్బ కొట్టినాయి పోండ్రి.